Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఒంగోలు జాతి కోడలను అయితే చూస్తున్నాం. మొత్తం మనకైతే ఒకే రైతుతో ఉన్న 6 జతల కోడలు అయితే ఉన్నాయి. వాటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ముందుగా అయితే 6 జతలను వెనక ముందు భాగం చూసే ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా, ఇవి ఫ్రంట్ సైడ్ చూపిస్తా, నెక్స్ట్ వెనక సైడ్ నుంచి అయితే చూపిస్తా. ఒకటి, రెండవ జత, ఇదైతే మూడవ జత, 3 జతలు అయితే ఉన్నాయి. ఇదొక జత, ఇవి 4 జతలు. మరి సేదపెద్దులని ఈ కోడల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ముందు సైడ్ అయితే చూసారు కదా, ఒకసారి వెనక సైడ్ కూడా చూడండి. ఎప్పుడైనా కొనాలనుకున్నా ఫోన్ చేయాలనుకున్నా టోటల్ వీడియోని చూడండి. వెనక ముందర చూసిన తర్వాత నచ్చినాకనే ఫోన్ చేయండి. చూస్తున్నారు కదా, వెనక సైడ్ అయితే ఇట్లా ఉన్నాయి. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ టైప్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూద్దాం మరి ఇప్పుడు ఒక్కొక్క జత ఏం ధర ఉందో అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ అడ్రస్?
మా అడ్రస్ మల్లాపల్లె, పానగల్ మండలం.
పాన్గల్ మల్లడం. ప్రతి శనివారం అయితే సంతకు వస్తుంటాడు, బేరం చేస్తుంటాడు. మీకు ఏమన్నా టైపు, ఈ టైప్ నాకు ఎద్దులు కావాలన్నా కూడా మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తుంటాడు పెబ్బేరు సంతల. ఒకసారి ఒక్కొక్క దాని రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఆ ఫస్ట్ ఉన్న జత ఎన్ని వన్లు ఉన్నాయి, ఎంత ధర చెప్తారు?
అన్నీ నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి.
4 4 వంటలు ఉన్నాయి. దాని ధర ఎంత?
25,000.
1,25,000, 1,25,000 అయితే చెప్తున్నాడు. ఈ జత ఎంత?
ఇవి అంటే అది 1,15,000.
ఇది 1,25,000. ఇది కూడా ఇది 1,25,000 అయితే చెప్తున్నాడు. ఇవైతే మనకి ధర ఈ జత ఎంత? 1,15,000, 1,15,000 అయితే చెప్తున్నాడు. రేటు తగ్గే అవకాశం ఉంటుంది, పెరిగే అవకాశం కూడా ఉంటుంది. యూట్యూబ్లో చెప్పిన రేటు మాత్రం అయితే ఫిక్స్డ్ కాదు. కాబట్టి నచ్చితే ఒకసారి రైతుకు ఫోన్ చేసి అడిగే ప్రయత్నం కూడా చేయండి. ఈ జత ఎంత నడుస్తుంది?
1,10,000 నడుస్తుంది.
1,10,000, 1,10,000 అయితే చెప్తున్నాడు. మరి మీకు ఏ జత నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.
8
98
48
48 32 26 42.
32 26 42 2.
ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతులు తప్పనిసరిగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఎద్దుల కోసం అయితే వెయిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదైతే చూడడానికి మంచిగా కొడుతుంది.
ఎంత చెప్పినావు తాత? ఎవరు నీవేనా?
మావే.
ఎంత చెప్తున్నావు ధర?
1,25,000 చెప్పిన.
1,25,000, 1,25,000 అయితే చెప్తున్నాడు. పనులు గిన్నెలు అన్నీ అయిపోయినా? కడలేసినా?
పోయినాయి.
ఆహా. ఏమేమి సేద్యానం చేసినా మీ సైడ్? ఏమేమి పనులు ఉంటాయి మీ ఊర్లో?
మా ఊర్లోనా? పత్తులు, వరి.
కొత్తులు, వరి. నారబండి పోయినా? గట్టి పోయినా నారబండి?
నారబండి పోయినాయి, అన్నీ పోయినాయి.
ఆహా. యా ఊరు మనది?
భూత్పూరు.
భూత్పూరు.
మక్తల దగ్గర. మక్తల్ పక్కల.
మక్తల్ పక్కల భూత్పూరు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? Phone number.
ఆదంకే ఫోన్ నెంబర్ చెప్ప. ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
ఫోన్ నెంబర్ చెప్పనా?
96 52 98 72 67.
96 52 98 72 67. ఎవరికన్నా నచ్చినట్టుగా అయితే ఎద్దులు రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి చూస్తున్నారు కదా, మంచి మంచి ఎద్దులను అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నా. మీకు లక్షల లోపల ఎద్దులు అనేది కూడా చూపిస్తున్నా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకో జాతి ఎద్దులు అయితే ఉన్నాయి. ఎవరు నీవేనా? నీవేనా ఎద్దులు? ఏం ధర చెప్తున్నావు? ఏం ధర చెప్పినావు రేటు?
రేటా? రేట్ రాలే ఇంకా.
నువ్వు చెప్పుకోవేంత చెప్తున్నావు?
నేను చెప్పు, 1,50,000 చెప్పు. 50,000 చెప్పు.
1,50,000, 1,50,000 అంటే ఇక్కడ కోడలు అయితే చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, మరి ఎద్దులను అయితే రైతులను అడిగి తెలుసుకుందాం. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
మల్లకల్.
మందకల్. ఏం ధర నడుస్తుంది ఎద్దులు?
1,20,000 అడుగుతున్నారు.
1,20,000కి అడుగుతున్నారు. మీరు అడిగిద్దాం అనుకుంటారు?
1,30,000కి ఇస్తాం అనుకో.
1,30,000కి ఇద్దాం అనుకుంటారు. 1,30,000కి అయితే ఇద్దాం అనుకుంటుండంట. మనకైతే ఇప్పుడు బార్గెనింగ్ వచ్చేసి 1,25,000కి అయితే వచ్చిందంట. దగ్గరలోనే బేరం అయితే ఉంది. మరి మీ ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి అన్న.
2 9 5 9 2 5 2 1 2 8.
2 9 5 9 2 5 2 1 2 8. ఎవరికన్నా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి దీంట్లోని వెనక భాగం కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, మన వీడియోలను అయితే ఎద్దులను డీటెయిలింగ్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తుంటా. ఎవరికైనా నచ్చితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి ఇక్కడైతే కోడలు అయితే ఉన్నాయి. మరి ఇవి మంచి సైజు ఉన్నాయి. మరి ఎంత ధర ఉంది, ఎన్ని వంటలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయన్నా? 4 4 వంటల ఉన్న కోడలు అయితే ఉన్నాయి. మరి దీని సైజు వచ్చేసి ఒక 58 వరకు ఉండే అవకాశం ఉంది. మరి ధర ఎంత చెప్తున్నారు?
1,15,000 చెప్తుంది.
1,15,000, 1,15,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఏ నుంచి వచ్చారు మీరు?
నీలిపల్లె,
ఆహా. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
చెప్తా.
చెప్పండి.
970 44 8 2 1 2 0.
970 44 8 2 1 2 0. ఇక్కడ గమనించినట్టుగా అయితే కోడకు మనకు ముక్కు దిగకుండా అయితే పైప్ వేసిండు. మరి చూస్తారు కదా, క్రియేటివిటీ ఐడియా అయితే మంచిగా ఉంది. ముక్కు దిగకుండా లోపల పైప్ వేసి పైపుల దారం అయితే వేసి గుంజిండు. ఐడియా బాగుంది. మరి ఎవరైనా ఇట్లే ముక్కు దిగుతున్నట్టుగా అయితే ఇట్లా వేసే పని అయితే గ్యారెంటీ అంటున్నాడు.
పని కూడా గ్యారంటీ చూడు.
ఏమేం పనులు చేసినాయి ఇవి మనకు?
బండి కొట్టినాం, గడాలు కొట్టినాం,
బండి గడాలు కట్టి అవులే.
కట్టి చూసి కూడా పట్టుకుపోవచ్చు ఉన్న కాడికి వచ్చి.
నారబండి పోయినా?
నల్ల పట్టుండే పోయినాయి.
నారబండి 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 పోయినాయంట, అన్నీ పోయినాయంట. పనికి గ్యారెంటీ అంటున్నాడు. చూస్తారు కదా, పెబ్బేరు సంతలో ఏ ఎద్దును కొనాలనుకున్నా కూడా పని చూసుకున్న తర్వాతనే పైసలు ఇచ్చే ప్రయత్నం చేయండి. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో మరి పెద్ద సంత మన పెబ్బేరు సంత. పనికి గ్యారెంటీ ఉంటాయి, ఎద్దులు గ్యారెంటీ ఉంటాయి. మరి ఇక్కడ పక్కన ఉన్న కోడెలను కూడా చూస్తున్నాం. మరి ఇవి ఎన్ని ధర ఎన్ని వంటలు ఉన్నాయో చూస్తారు కదా, పొడిచాలు వాటి లేనట్టుంది, మంచిగా ఉన్నాయి కోడెలు. ఎంత ధర చెప్తున్నానా?
1,35,000 చెప్పిన.
1,35,000, 1,35,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, నేను చాలా వరకు చూపించే వీడియోలో ఎద్దులు పొడిచే అలవాట్లు, తన్నే అలవాట్లు ఉంటే వీడియోలోనే చూపిస్తుంటా. ఇట్లా ముట్టుకొని గిట్టుకొని ఏం చేయవు. ఏమేం పనులు చేసినారా మన దగ్గర?
గడం బండి బాగుతాయి.
గడం బండి బాగా పోతాయి. మనకి ఏమేం పొలాలు ఉన్నాయి మీ సైడ్? శిల్కలు ఇంటూ శిల్కలు ఉన్నాయా, కరిగెట్లు ఉన్నాయి ఎక్కువ?
మా చేనులో ఎక్కువ అంటే ఇంకా ఇవే ఇసుక భూములు,
ఉసుక బండ్లు. ఉసుక బండ్లు అంట. కరెక్ట్ కరెక్ట్ ఎద్దుల దగ్గరికి మనం అయితే వచ్చినాం. కోడలు చాలా మంది ఇసుక కావాలంటున్నారు కదా, ఇసుకకు ఆల్రెడీ ఇసుక కొట్టిన కోడలు అంటే ఇవి.
ఇసుక బండి, ఇసుక బండి అన్నీ
ఇసుక బండి మంచిగా గుంజితే.
బాగుతాయి, మంచిగా పోతాయి.
అవునులే.
ఊరే రోజు కట్ చేసి పట్టుకొచ్చినాం మనం.
ఫోన్ నెంబర్ చెప్తాం ఇది 99 129 57 908.
99 129 57 908.
ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. 4 బండ్లు ఉన్నాయి కదా ఇవి, రెండు రెండు బండ్లనే వేసినాయంట.
రెండు రెండు పళ్ళు వేసాయి.
మళ్ళీ మేపుకుంటే మంచి సైజు వచ్చే ప్రయత్నం కూడా ఉంటుంది. ఒకసారి వెనకమకం చూపిస్తుంది దీనిని. చూస్తున్నారు కదా మరి కోడలు. ఎవరికైనా నచ్చినట్టు ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇది మనకు వచ్చేసి మూడవ వీడియో అయితే తీస్తున్నా. నెక్స్ట్ నాలుగవ వీడియో అయితే వస్తుంది. ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే ఫస్ట్ వీడియోని, సెకండ్ వీడియోని, ఈరోజు జరిగిన వీడియోలను అయితే చూడండి. అన్ని రకాల లక్షల లోపల ఎద్దులను, అన్ని రకాల ఎద్దులను అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఒకసారి ఎద్దు సంత చూడండి. చూస్తారు కదా, ఈరోజు కనుచూపు మేరలో ఎక్కడ చూసినా కూడా మనకైతే ఎద్దులు మంచి మంచి కోడలు అయితే భారీ సైజుగా వచ్చినాయి. ఇవాళ ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే ఈరోజు సంతకు వచ్చింటే మంచి సైజు కోడలు అయితే మీకు దొరుకుతుండే. చూస్తారు కదా, నెక్స్ట్ వీడియో కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే గంట బెల్ను క్లిక్ చేయండి. గంట బెల్ కొడితేనే మీకు నెక్స్ట్ వీడియో అయితే వస్తుంటుంది. Thanks for watching.